అమ్మా అమ్మా దామేసేస్తుందమ్మా.
ఏంటందా?
దామేసేస్తుందమ్మా బాగా.
ఆ, సరే, నీకైతే నిమ్మకాయ రసం ఏమైనా కలుపుతాను, ఒకసారి వెయిట్ చేయి.
ఆ. మంచినీళ్ళు తాగొచ్చా అమ్మా?
ఆ, తాగు తాగు. ఏంటి నందా, దాహం వేస్తుందని చెప్పావు, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసావేంటి?
కూలింగ్ వాటర్ కూలింగ్ వాటర్ తాగాలనిపిస్తుందమ్మా.
వేసవ కాలంలోనే కూలింగ్ వాటర్ అస్సలు తాగకూడదు. కూలింగ్ వాటర్ తాగితే బాడీకి ఓవర్ హీట్ చేస్తుంది, గొంతు నొప్పి వస్తుంది, కళ్ళు మంటలు వస్తాయి, ట్రాన్సిల్స్ వస్తాయి. ట్రాన్సిల్స్ వస్తే మళ్ళీ చ- విపరీతమైన నొప్పి వచ్చి ఆపరేషన్ చేసి తీయాల్సి వస్తుంది. సో ఐస్ వాటర్ అనేది తాగకూడదు.
ఉమ్, సరే అమ్మా, మరి ఏ నీళ్ళు తాగాలి?
అందుకే ఐస్ వాటర్ వద్దు కాబట్టి నాన్న ఒక మంచి ఏర్పాటు చేశారు. ఇదిగో ఈ కుండలో నీళ్లు తాగు, ఇవి చల్లగా ఉంటాయి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఉమ్, ఉమ్.
అయినా మిట్ట మధ్యాహ్నం పూట ఎండలో ఎండలోని ఏంటి నందా ఆటలాడుకుంటున్నావు నువ్వు?
మా ఫ్రెండ్స్ కొంచెం సేపు ఉండమన్నారమ్మా.
సరే, సాయంత్రం వేళ ఆడుకో, మిట్ట మధ్యాహ్నం మాత్రం వద్దు.
కానీ మీరేంటమ్మా మిట్ట మధ్యాహ్నం అంటారు, మిట్ట పొద్దున మిట్ట సాయంత్రం ఉండదా?
ఎండ మిటమిటలాడుతూ వేడి ఎక్కువగా ఉండేది మధ్యాహ్నం పూట కాబట్టే మిట్ట మధ్యాహ్నం అంటారు.
ఉమ్,
సాయంత్రం పూట ఉండదు కదా, అందుకని సాయంత్రాన్ని అనరు, మిట్ట మధ్యాహ్నం అంటే సరిపోతుంది.
ఉమ్.
ఓకేనా?
మరి మొక్కలకి జంతువులకి నీళ్ళు ఎలా వస్తున్నాయి?
మొక్కల కోసం జంతువుల కోసం నాన్న ఒక ఏర్పాటు చేశారు. మొక్కలకైతే సాయంత్రాలు నీళ్లు పోస్తున్నారు, జంతువులకి ఏం ఏర్పాటు చేశారో చూపించిన నేను పక్షుల కోసమును దానాతో పాటు.
ఉమ్, ఉమ్,
చూసావా నాన్న కుండను ఎలా ఏర్పాటు చేశారో?
ఉమ్, ఆ,
మనం తాగడానికే కాదు, పక్షులు తాగడానికి కూడా కుండను ఏర్పాటు చేశారు.
ఉమ్.
అక్కడ నీళ్లున్నాయి, తీసుకొచ్చి కుండలో పోయి
సరే అమ్మా.
పోసావు నీళ్లు.
ఉమ్,
ఇప్పుడు పిల్లులు కానీ కుక్కలు కానీ కాకులు కానీ ఏవో ఒకటి వచ్చి మూగ ప్రాణాలు ఇక్కడ నీళ్లు తాగి వాటి దాహాన్ని తీర్చుకుంటాయి.
ఉమ్,
ఇలాగే మంచి పనులు చేస్తూ ఉండాలి నాన్న. Very good.
ఉమ్. అందరికీ thanks for watching.